దానికి ఏం చెప్పారంటే గురుగీతలోన, నసుఖం వేదశాస్త్రేషు నసుఖం మంత్రయంత్రకే గురుప్రసాదాత్ అన్యత్ర సుఖం నాస్తి మహీతలే అన్నారు గురుగీతలోన. వేద శాస్త్రాల్లో సుఖం లేదు, నసుఖం మంత్ర యంత్రకే, మంత్రాల వల్ల లేదు, యంత్రాల వల్ల లేదు, గురుప్రసాదాత్ గురు యొక్క అనుగ్రహంకి అన్యత్ర సుఖం నాస్తి మహీతలే, ఈ భూమి మీద ఎవరికి కూడా ఆ సుఖం లేదు సుమన్నారు గురువు యొక్క అనుగ్రహం తప్ప. గురు అనుగ్రహం అనేది కూడా మాటలు కాదు.
నమస్తే అండి. ఎస్, మన పెద్దలు గురువు గురించి చాలా బాగా చెప్తున్నారు. ఇంతకు వేదశాస్త్రములలో సుఖం లేదు, మంత్ర యంత్రములలో సుఖము లేదు, ఒక గురువునందే సుఖము ఉన్నది అని మన వేదాలే మనకు సెలవిస్తుండగా మనం ఏ విధంగా నడుస్తున్నామో ఒకసారి ఆలోచించగలం. ఇంతకు ఈ గురువు గురించినటువంటి వివరణ యోగి వేమన గారు ఎంత చక్కగా వివరించారంటే ఒకసారి చూద్దామండి. ఇది అందరికీ సుపరిచితమే. వాక్కునందు గురువు, వాక్కు తత్వము గురువు, చీకటింట గురువు చిక్కియుండు, అఖిలమునకు గురువు ఆహారమయ్యుండు, విశ్వధాభిరామ వినురవేమ. గురువు ఫిజికల్గా భౌతికంగా కంటికి కనపడేవాడు కాడు. గురువు మన హృదయంలోనే ఉన్న ఉన్నవాడు. ఎప్పుడు ఎట్లా దొరుకుతాడు ఆయన? నాది పోయి అంటే పంచభూతాలు నాది పోయి నేను ఉన్నప్పుడు అంటే ఒంటరైనటువంటి నేనుకి పరిశుద్ధాత్మ శక్తిని అంటే గుణాతీతమైనటువంటి శక్తిని అనగా పంచభూతాలకు నిర్ణయించినటువంటి మృత్యువునే జయించినటువంటి శక్తిని నిత్య జీవమును నాకు అనుగ్రహించుటకు చీకటింట్లో నాకు దొరుకుతాడు గురువు. శంకరుల గారు వివేక చూడామణిలో మనిషి యొక్క పుట్టుక గురించి గురువు గురించి అద్భుతంగా వివరించారు. దుర్లభం తైతే వైతత్ దైవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశయ. మానవుడు ఈ జన్మలేకి రావడం అనేది ఒక అదృష్టం. అయితే ఈ మట్టిలోకి వచ్చినటువంటి వాడు మట్టిని స్వతంత్రించుకొని అనగా మట్టికి నిర్ణయించినటువంటి మృత్యువును స్వతంత్రించుకొని మట్టి నుంచి మహిమకు రూపాంతరపరచబడాలి. ప్రయాణం ఆగిపోలే. మట్టిలో నుంచి భౌతిక ప్రకృతి నుంచి దీన్ని హోల్డ్ చేయగలిగి మహిమ ప్రకృతికి అనగా దైవీ స్వభావమునకు మనం ఎంటర్ కావాల్సిన పని ఉంది. అటువంటి కోరిక కలగడం అనేది ఒక అద్భుతం. అదే మాదిరిగా ఇట్టి కోరిక కలిగినటువంటి వారికి కావలసిన వాడెవరు? గురువు. ఎవడా గురువు? నాకు ముందుగా నడిచినటువంటి ఆచార్యుడు, అనగా మృతుల్లో నుంచి మహిమకు పునరుత్థానమైనటువంటి వాడు నాకు గురువు. ఒక్కడే అయినటువంటి వాడు, వాక్యమైనటువంటి వాడు, అఖిలమునకు ఆహారమైనటువంటి వాడు, నరుడికి నారాయణుడికి మధ్యవర్తి అయినటువంటి వాడు గురువు ఒక్కడే. అనేకులు గురువులు కాదు. అనేకులు ఆ గురువు గురించి బోధించే వాళ్ళే అయి ఉండాలి కానీ అనేకులు గురువులు లేరు. గురువు ఒక్కడే. కనుక ఒక్కడే అయ్యున్నటువంటి ఆ గురువును గురించినటువంటి అటువంటి ఆ గురువును గురించే సకల శాస్త్రము బోధిస్తున్నది.
కనుక ఎవడి యందు ఈ లక్షణాలు ఫుల్ఫిల్ అయ్యాయో కనుగొని వాడి గురించినటువంటి మాటను విశ్వాసముతో శ్రవణ మనన నిధిధ్యాస చేయడం వలన ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. ఈ విషయం గురించి ఆలోచించగలరని తెలియజేసుకుంటున్నాను. Thank you. నమస్తే.